దానికోసం తక్కువ తాగుతారు.
హ్మ్.
అది శరీరానికి ఆరోగ్యానికి మంచిది కాదు కదా.
అవును. హ్మ్.
నీకు మంచినీళ్ళు సప్లై చేయలేకపోతే చెప్పండి, మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు వస్తారు అన్నదానం టైపులో అని నేను వీడియో చేశాను, ఇప్పుడు స్టోరీ చేశాను.
హ్మ్. హ్మ్.
చేస్తే అప్పుడు ఎవరో ముందుకొచ్చి నీళ్ళది ఇప్పుడు అక్కడ మీరు గుర్తుందా, కాయిన్ వేస్తే రూపాయి కాయిన్ నీళ్ళు వస్తాయి, ఆ సిస్టమ్ అప్పుడు పెట్టినాయి.
అవును. అవునవును. వస్తది. హ్మ్. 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 హ్మ్.
అంటే ఇట్లాంటివి జరిగినాయి కదా, ఇదివరకు మీకు ఎందుకు రాల ఆలోచన?
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు కూడా ఏముంటుంది, నేను దేవుడికి మంచి చేద్దాం అనుకున్నాను అంటాడు అప్పుడున్న యువలు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డికి ఏం తెలియదు అక్కడ.
హ్మ్. హ్మ్.
తనకేంటి, ధర్మారెడ్డి చాలా గొప్ప వ్యక్తి, నిజాయితీపరుడైనటువంటి వ్యక్తి కాబట్టి అక్కడ అంతా మంచి చేస్తున్నాడు.
హ్మ్.
వచ్చి ఇప్పుడు ధర్మారెడ్డి కూడా ఇదే మొక్క చెప్పుంటాడు, నేను 100 రూపాయలు లడ్డు కేజీ తగ్గించానండి నూనె నెయ్యి అని చెప్పుంటాడు.
అంతే. చాలా మిగిలింది. ఇప్పుడు పోలవరం రివర్స్ టెండరింగ్ చేసి ఎంత మిగిల్చారో <chuckles> అలాగే ఇక్కడ కూడా మిగిల్చేసి ఉంటారు.
అంతే మిగిలిపోయిన డబ్బులు అని అనుకుంటారు.
అంతే. హ్మ్.
కానీ అదే భక్తుడి రూట్లో ఆలోచిస్తే రూపాయి పోయినా మంచి క్వాలిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ యాజ్ ఫర్ రూల్స్ ప్రకారం చూస్తే ఇప్పుడు ఇదే పని కనుక jagan టైంలో 900 రూపాయలకు 1000 రూపాయలకు నెయ్యి కొన్నాడు అనుకోండి, ఏమనే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి దేవుడి పేరుతో తినేశారు టీటీడీలో, 400-500 రూపాయలకు వస్తుంటే టెండర్ బిల్ అవ్వకుండా అంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
సహజంగా అంటారు కదా ఎవరైనా సరే.
అంతే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాదు అని చెప్పి ఎవరితోనో చెప్పించినా ఎన్ని సొల్లే దేవుడి పేరుతో తినేస్తున్నారు రే అంటారు సహజంగా.
హ్మ్. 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 అవును.